ఈ వీడియోలో గుసుల్ స్నానం గురించి తెలుసుకుందాం. సో మీకు లాస్ట్ వీడియోలో చెప్పినట్టు బాత్రూంలో గుసుల్ స్నానం చేస్తాం కాబట్టి ముందుగానే దువా చదువుకొని లోపలికి వెళ్ళండి. బిస్మిల్లా అల్లాహుమ్మ ఇన్ని ఔజు బిక మినల్ ఖుబ్సి వల్ ఖబాయిస్. స్నానానికై సంకల్పించుకోవాలి. ఇప్పుడు మనం మనసులో అనుకోవాలన్నమాట, గుసుల్ స్నానం చేయడానికి వెళ్తున్నాము అని చెప్పి మనసులో మీరు లెగుస్తారు చూడండి, ఆ అనుకొని అదే నియత్ అనగా సంకల్పం. తర్వాత బాత్రూంలోకి వెళ్ళే ముందు బిస్మిల్లా చదవాలి. బాత్రూంలోకి ఎడంకాలు పెట్టి వెళ్ళాలి, వచ్చేటప్పుడు కుడి కాలుతో బయటికి రావాలి. ఈ రోజుల్లో వెస్ట్రన్ టాయిలెట్స్ ఉంటాయి కాబట్టి దయచేసి టాయిలెట్ సీట్ మూసి మీరు గుసుల్ స్నానం మొదలు చేసుకోవచ్చు. ఒకవేళ జనాబతి గుసుల్ అనగా ఇద్దరు హస్బెండ్ అండ్ వైఫ్ కలిసిన తర్వాత గుసుల్ అయితే కనుక మూడు ముందు బాత్రూంలోకి వెళ్ళి వెళ్ళగానే ప్రైవేట్ పార్ట్స్ క్లీన్ చేసుకోవాలి. ఎక్కడైతే మలినం ఉందో అవి చేత్తో చక్కగా క్లీన్ చేసుకోవాలి. ఇదే పీరియడ్స్ గుసులు అయితే పీరియడ్స్ అయిపోయినాక మీరు ఎప్పుడైతే పీరియడ్స్ అయిపోయిందో అప్పుడే గుసులు చేసేయాలి. ఐదు ఆరు తొమ్మిది ఇలా రోజుల కోసం వెయిట్ చేయొద్దు. అయిపోగానే ఫస్ట్ ఆ పార్ట్ అనేది చక్కగా క్లీన్ చేసుకొని ఆ తర్వాత గుసులు స్నానం చేయాలి. బాత్రూంలో మాట్లాడకూడదని ఇందాక వీడియోలో సైకిల్తో చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత అరచేతులని మూడు సార్లు కడగాలన్నమాట. మన చేతులతో మనం గుసులు చేయబోతున్నాం కాబట్టి ఫస్ట్ మన చేతులు శుభ్రంగా లేకపోతే ఇంకా ఎన్ని ఎన్ని చేసినా కూడా ఏం లాభం. ఫస్ట్ మన అరచేతులని చక్కగా మూడు సార్లు కడుక్కోవాలి.
మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు, ఈ దుబారా ఖర్చు అంటే నీటిని వృధా చేయకూడదు అనమాట.
నీటి
ఒకవేళ మీరు నది ఒడ్డున కూర్చొని లే వజూ చేస్తున్నా కూడా నీటిని దుబారా చేయొద్దని తెలియజేశారు.
మీరు ఇక్కడ ప్రైవేట్ పార్ట్స్ని క్లీన్ చేసుకుంటారు. అలాగే పూర్తి స్నానం నార్మల్గా పైనుండి కింద దాకా తల స్నానం చేసేసి ఇలా మూడు సార్లు అరచేతిని కడుక్కొని తర్వాత వుజూ చేసుకొని ఇంకా గుసులు చేస్తే ఇంకా ఈజీ అయిపోతుంది మీకు. నేనైతే అలాగే చేస్తాను. ఇప్పుడు వజూ చేసే విధానం, మనం బిస్మిల్లా బయట చదివాం కాబట్టి లోపలికి వచ్చినాక ఇంకా అల్లా పేరు ఎక్కడా తలుచుకోవద్దు. ఓకే, బిస్మిల్లా అని రెండు చేతులు మణికట్టు వరకు మూడు సార్లు కడగవలెను. ఎలాగా నా వీడియోలో చూపిస్తున్న విధంగా చేయండి. తరువాత కుడి చేతితో నీళ్లు తీసుకొని మూడు సార్లు నోరు పుక్కిలించాలి. ముక్కును ఎడమ చేతితో పట్టి చీది నీటితో శుభ్రపరచుకోవాలి. ఇలాగా ఎడమ చేతి రెండు ఫింగర్స్తో చక్కగా ముక్కు రంధ్రాలు కూడా క్లీన్ చేసుకోవాలన్నమాట. తర్వాత పూర్తి ముఖమును నొసట వెంట్రుకల నుండి గడ్డము మగవాళ్ళకి ఆడవాళ్ళకైతే పూర్తిగా క్రింద వరకు కుడి చెవి నుండి ఎడమ చెవి వరకు మూడు సార్లు కడగవలెను. అలాగే గడ్డాన్ని వెంట్రుకల మొదలు తడిచేటట్లు ఖిలాల్ అంటారు చేసుకోవాలి. తర్వాత కుడి చేతిని మోచేతితో సహా మూడు సార్లు కడగాలి. అలాగే ఎడమ చేతిని మోచేతితో సహా మూడు సార్లు కడగాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా నేను బుర్కాతో చాలా కష్టపడుతున్నాను. మీరు నార్మల్గా ఇంట్లో ఉన్నప్పుడు ఎలా చేసుకుంటారో చక్కగా నీట్గా అలా చేసుకోండి. ప్రతి ఒక్క పార్ట్ చక్కగా తడవాలి, ఎక్కడ డ్రైగా మాత్రం ఉంచుకోవద్దు.
తరువాత తలపై మసా చేయవలెను. వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టు మసా అంటే మసాజ్ కాదండి, మీరు ఈ వీడియోలో చూస్తున్న విధంగా అంటే తడి అరచేతులతో తల ముందు భాగం నుంచి రుద్దుతూ మెడ వరకు తీసుకొని పోవలెను, అలాగే ముందుకు తీసుకొని రావలెను. నాకు కొంచెం బుర్కాలో కష్టంగా ఉంది, బట్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. తర్వాత చూపుడు వేళ్లతో రెండు చెవుల లోపల భాగాన్ని, తడి బొటన వేలుతో చెవి వెనుక భాగాన్ని మసా స్పర్శ చేయవలెను. తడి చేత్తో తల మసా చేసిన తరువాత చెవుల మసా కొరకై ప్రత్యేకంగా తడుపుకోనక్కర్లేదు. మెడను మసా చేయాలని ఆధారపూర్వకమైన హదీసు లేదు కాబట్టి మెడ మసా చేయకపోవడమే ధర్మం. నమాజు కొరకై చేసే వుజూ విధానంగానే వుజూ చేసుకోవాలి. ఇప్పటిదాకా మీరు చూసారు కదా, సేమ్ అంతే. కానీ గుర్తుపెట్టుకోండి, కాళ్ళు కడగరాదు. చేతి వేళ్లను నీటితో ముంచి తల వెంట్రుకలు చిగుర్లును బాగా తడిసిపోయేలా నీళ్ళతో తడపాలి. మగవాళ్ళైతే గడ్డంకి వెంట్రుకలు ఉంటాయి, అవి కూడా ఏర్లతో సహా బాగా డీప్గా తడిచేలాగా చూసుకోవాలన్నమాట. సో నా వీడియోలో చూపిస్తున్నాను కదండి, నేను బుర్కా మీదే వజూ అదే గుసులు చేస్తున్నాను. సో అలాగా మూడు సార్లు చక్కగా లోపలికి డీప్ రూట్స్కి నీళ్లు తగిలేలాగా నీళ్లు వెంట్రుకలు మొదలు టచ్ అవ్వాలి, బాగా స్కాల్ప్ అంతా తలంతా తడవాలన్నమాట. డీప్గా క్లీన్ చేసుకోండి. కుడి వైపు నుండి మూడు సార్లు నీళ్లు పోసి వీలైనంత వరకు శరీరాన్ని రుద్ది స్నానం చేయాలన్నమాట. Starts from right side, okay. కుడి వైపు నుండి మొదలు పెట్టుకోవాలి. ఇలాగ ఇదివరకు రోజుల్లో అయితే కుడి చెయ్యి, కుడి కుడి కాలు, మోకాలు మీద నీళ్ళు మూడు సార్లు పోసుకోవాలని చెప్పేవాళ్ళు. బట్ అలా ఏం కాదు, ఫస్ట్ కుడి చేతి నుండి మీరు మూడు సార్లు నీళ్ళు పోసుకుంటా ఇంకా పూర్తి బాడీ స్నానం చేయొచ్చు. మీకు ఇక్కడ ఒక మాట చెప్తానండి, మీరు పూర్తి స్నానం చేసినాక ఇది చేయొచ్చు, లేదంటే కనుక ముందు ఇది చేసుకొని తర్వాత పూర్తి స్నానం అయినా చేసుకోవచ్చు.
తర్వాత స్నానం చేసిన స్థలం నుండి ప్రక్కకు జరిగి కాళ్ళు మూడుసార్లు కడుక్కోవాలి. ఆ తర్వాత నమాజ్కై వజూ చేయాలనుకుంటే చేసుకోవచ్చు, లేదంటే స్నానం చేసేటప్పుడు చేసిన వజూ సరిపోతుంది. Reference Sahih Muslim four seven four.
Short and స్వీట్గా మనసులో మనం గుసులు స్నానం చేయాలనుకొని మనం లెగుస్తాం కదా, అదే నియత్. సో బాత్రూమ్ లోపలికి వెళ్ళే ముందు బిస్మిల్లా చదువుకోవాలి. ఎక్కడైతే మలినం ఉందో ఆ ప్లేసెస్ క్లీన్ చేసుకోవాలి. పీరియడ్స్ అయితే ఆ పార్ట్ క్లీన్ చేసుకోవాలి. ఒకవేళ ఇలాగా మీకు ఎక్కడెక్కడ మలినం ఉందో తెలియలేదు అనుకుంటే పూర్తి స్నానం చేసేసేయండి. తల స్నానం పైనుండి కింద దాకా తల స్నానం చేసేసేయండి. పీరియడ్స్ అయితే పీరియడ్స్ ఆ ఏరియా చక్కగా క్లీన్ చేసుకోవాలి, లేదా మీరు కూడా తల స్నానం చేసేసేయవచ్చు. ఆ తర్వాత అరచేతులని మూడు సార్లు కడుక్కోవాలి. నమాజు కొరకైతే చేసే వజూ విధానంగానే వజూ చేయాలి, కానీ కాళ్ళ కడగకూడదు, గుర్తుపెట్టుకోండి. చేతి వేళ్లను నీటితో ముంచి తల వెంట్రుకలు చిగురుల దాకా బాగా తడిచేలాగా
నీళ్లు పోసుకోవాలి. అలాగే గడ్డానికి వెంట్రుకలు పూర్తిగా డీప్గా క్లీన్ చేసుకోవాలి. తల కుడి వైపు నుండి మూడు సార్లు నీళ్లు పోసి వీలైనంత వరకు శరీరాన్ని రుద్ది స్నానం చేసేసుకోవచ్చు. ఆల్రెడీ స్నానం చేసేసి ఉంటే ఆ నీళ్లతో ఒకసారి పూర్తిగా తల కుడి వైపు నుండి పూర్తిగా శరీరాన్ని తడుపుకోండి. ఆ తర్వాత స్నానం చేసిన స్థలం నుండి పక్కకు వచ్చి మూడు సార్లు కాళ్ళు కడుక్కోవాలి. అంతే, ఇంతేనండి గుసుల్ స్నానం. దీనికి పెద్ద విద్యం బ్రహ్మ విద్యం కాదు. ఇది రాకపోతే మనం ఎన్ని ఇబాదతులు చేసినా వేస్టే. ఎందుకంటే పాకి అహదా ఈమాన్ హై, అత్తహూరు శత్రుల్ ఈమాన్. మనం ఎంత క్లీన్గా ఉంటే అల్లా సుబ్హాను తాలాకి మనం అంత ఇష్టం అనమాట. ముఖ్యంగా గుసుల్ గురించి తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన ఇంపార్టెంట్ పాయింట్స్. స్నానం చేసిన తరువాత శరీరాన్ని వస్త్రంతో తుడుచుకునేటప్పుడు తమ చెయ్యి మర్మాంగాలని తాకకుండా తుడుచుకోవాలి. ఒకవేళ చెయ్యి తగిలినట్లయితే నమాజుకై మరలా వజూ చేసుకోవాలి. ఎందుకంటే చేత్తో మర్మాంగాన్ని ఎలాంటి వస్త్రం లేకుండా తాకితే వజూ భంగం అవుతుంది. రిఫరెన్స్ సహీ సునన్ నసాయి నిసాయి ఫోర్ డబల్ ఫైవ్, సిల్సిలాత్ సహీ one two three five reference. స్నానానికై సంకల్పించినప్పుడు స్నానం చేయుటకు ముందు వుజూ కొరకై చదివిన బిస్మిల్లా స్నానానికి చాలు.
కూడా అదే.
ఎందుకంటే బాత్రూంలో దువా పదాలను ఉచ్చరించకూడదు. ఒకవేళ సంకల్పంతో ఒకే స్నానం రెండు అవసరాలకే చేయవచ్చు. అంటే సంభోగించిన తర్వాత విధిగా చేసే స్నానం, అంటే సెక్షువల్ ఇంటర్కోర్స్ తర్వాత ఫరజ్ స్నానం మరియు జుమ్మా జుమ్మా గుసులు చేస్తాం కదా ఆ స్నానం, ఈ రెండిటికి ఒకే సంకల్పం అనగా నియత్ మరియు ఒకే స్నానము చాలు. స్త్రీలు కూడా స్నానం పురుషులు చేసినట్లుగానే చేయాలి. కానీ శిరోజాలు ముడులను విప్పకుండా శిరోజాలు చిగుర్లను పూర్తిగా తడిపినట్లయితే సరిపోతుంది. అంటే జడ వేసుకొని ఉంటే ముందు తల తల భాగం స్కాల్ప్ అంటారుగా, ఆ స్కాల్ప్ తడిస్తే చాలు ముఖ్యంగా అంటున్నారు. బహిష్టు స్త్రీలు అనగా పీరియడ్స్లో ఉన్న స్త్రీలు, ఋతుస్రావమైన స్త్రీలు స్నానం చేసిన తర్వాత రక్త దుర్వాసన రాకుండా పరిమళాన్ని పూసుకోవాలి. అంటే ఇంట్లో ఉన్న పర్ఫ్యూమ్స్, ఆడవాళ్ళు ఇంట్లో ఉండేటట్టయితే పర్ఫ్యూమ్స్ వేసుకోవచ్చు. అది మగవాళ్ళని అట్రాక్ట్ చేయనంత వరకు ఓకే. అండ్ సహీ బుఖారీ బాబుల్ జునాబీ రిఫరెన్స్. వీర్య స్ఖలనమైతే తర్వాత గోర్లు మరియు వెంట్రుకలు కత్తిరించుకోవడంలో ఎలాంటి తప్పు లేదు. చాలామంది అంటూ ఉంటారనమాట, ఏంటది after intercourse, sexual intercourse తర్వాత ఇలాగా గోళ్ళు కత్తిరించకూడదు, ఎలాగ వెంట్రుకలు కట్ చేయకూడదు, అది ఇది అని చెప్పేసి. ఆల్రెడీ నన్ను ఇన్స్టాగ్రామ్లో ఒక సిస్టర్ అడిగారు, సో వారి కోసం ఇది. వీర్య స్ఖలనం అయితే గోళ్ళు కత్తిరించుకోవడంలో, వెంట్రుకలు కత్తిరించడంలో ఎలాంటి తప్పు లేదు. వీర్యస్ఖలనమై ఉన్న వ్యక్తి సలాముకు జవాబు మరియు తినే త్రాగేటప్పుడు బిస్మిల్లా చెప్పవచ్చును, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇప్పుడు సెక్షువల్ ఇంటర్కోర్స్ తర్వాత తినకూడదు, తాగకూడదు స్నానం చేసేదాకా అని ఓల్డ్ పీపుల్ కల్చర్ ప్రకారం చెప్తూ ఉంటారు. బట్ అలా ఏం లేదు.
రిఫరెన్స్ ప్రకారం మనం ఇవన్నీ చేయవచ్చు. అపరిశుద్ధమైన వ్యక్తి మసీదులో కూర్చోవడం, అలాగే మసీదు లోపల నుండి రావడం పోవడం మంచిది కాదు. సో మనం గుసులు చేయనంత వరకు మసీదులోకి వెళ్ళడం రావడం చేయకూడదు. ఒకవేళ తప్పని పరిస్థితిలో నడిచిపోయినట్లయితే ఎలాంటి దోషము లేదు. ఇంకా మనకి వల్ల కాదు ఎమర్జెన్సీ అనుకున్నప్పుడు ఇలా వెళ్ళడంలో ఇబ్బంది లేదు. అపరిశుద్ధమైన వ్యక్తి కాబెతుల్లా ప్రదక్షిణ చేయకూడదు. గుసులు చేయకుండా అల్లా హోమ్ కాబెతుల్లాని మ తిరగకూడదు అనమాట. ప్రదక్షిణ అంటాం కదా, అలా చేయకూడదు. ఇస్లామీయ పండితులు ఏకగ్రీవంగా తీర్మించారు, అపరిశుద్ధమైన వ్యక్తి ఖురాన్ తాకకూడదు మరియు దాన్ని పారాయణం చేయడం నిషిద్ధం. దాన్ని ముట్టుకొని చదవకూడదు అనమాట. మీరు ఫోనులో చదువుకోవచ్చు, ఏ ప్రాబ్లం ఉండదు. కానీ ఆ ఖురాన్ చేత పట్టుకొని చేయడం తప్పనమాట. ఫా ఫత్వా అబ్దుల్లా బిన్ బాద్ ఉర్దూ పుస్తకం పేజీ నెంబర్ ఎయిటీలో ఉంది. భార్య భర్తల సంభోగించిన తర్వాత స్నానం ఆలస్యంగా చేయాలంటే వారు వుజూ చేసుకోవాలి. ఇప్పుడు సెక్షువల్ ఇంటర్కోర్స్ నైట్ జరిగిందనుకోండి, మార్నింగ్ ఫస్ట్ నమాజ్కి ముందు దాకా మీకు టైం ఉండిద్ది. ఆ టైంలో ఇంకొకసారి మళ్ళీ వైఫ్తో సంభోగించాలి అనుకున్నప్పుడు మీరు తప్పకుండా వజూ చేసుకోవాలి. అండ్ ఒకవేళ అలా కూడా కాదు, నేను మార్నింగే స్నానం చేస్తా అంటే వజూ చేసుకొని పడుకోవాలి, బెటర్. ఒక్కసారి సంభోగించిన తర్వాత అనగా సెక్షువల్ ఇంటర్కోర్స్ తర్వాత మరోసారి సంభోగించాలనుకుంటే ఆఫ్టర్ వజూ చేసుకున్న తర్వాతే సంభోగించాలి. ఎందుకంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వజూ చేసుకున్న వ్యక్తిలో కొత్త ఉత్సాహం చోటు చేసుకుంటుందని తెలియజేశారు. Reference Sahih Muslim four double six, Sahihul Jame Saghir two six three reference. Hazrat Abu Hurairah రదియల్లాహు అన్హు గారి కథనం ప్రకారం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా ప్రవచరించారు, ఎవరైతే శవాన్ని స్నానం చేయించాడో అతను కూడా స్నానం చేసుకోవాలి, మరియు ఎవరైతే శవపేటికను ఎత్తుకొని పోయాడో అతను వుజూ చేసుకోవాలి అని. రిఫరెన్స్ వచ్చేసి Sahih Abu Dawud three one six one, Sahihul Jame Saghir double one three four eight reference. ఈ హదీస్ ద్వారా మనకు అర్థమైంది ఏంటంటే శవాన్ని పట్టుకున్న ఆయన స్నానం చేయాలి, ఎవరైతే జనాజా శవపేటికను పట్టుకున్నారో అతను వచ్చి వజూ చేసుకోవాలి అని చెప్పేసి. ఇన్షాల్లా మనం ఈ వీడియో ద్వారా ఎంతో కొంత నాలెడ్జ్ గెయిన్ చేశామని నేను అనుకుంటున్నాను. మీకు కనుక ఏదైనా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please like and follow and subscribe to my YouTube channel. జజకల్లా ఖైర్. ఇలాంటి ఇంకా వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అల్లా హాఫిజ్.